హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఒక స్నాక్ రెసిపీ చేసి చూపిస్తానండి. ఒక కప్పు శనగపిండి ఉంటే చాలండి, ఈజీగా మనం కారపూసని టేస్టీగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో ఇలా స్నాక్ చేసి పెడితే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒక గ్లాసు శనగపిండిని తీసుకోవాలండి. దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పును కూడా వేసుకొని పిండి అంతటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోని కొంచెం కొంచెంగా వాటర్ని పోస్తూ పిండిని కలుపుకోవాలండి. బాగా లూజ్గా కాకుండా మనం జంతికల గొట్టంలో వేసి ఒత్తుకోవడానికి వీలుగా పిండిని కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పిండిని కలుపుకొని దీన్ని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి బాగా వేడెక్కే వరకు కూడా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇలా మనం కారపూస వేసుకోవటానికి జంతికల గొట్టంలో ఈ ప్లేట్ ఉంటుంది కదండి, దీన్ని యూజ్ చేసి మనం కారపూసని వేసుకుంటామండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత జంతికల గొట్టంలో పిండిని వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలండి. పిండి ఇలా ఒత్తుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒత్తుకోండి. ఆయిల్ అనేది ఆ వేడి అనేది పైకి వచ్చేస్తుంది. ఇలా ఒత్తుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా త్వరగా ఫ్రై అయిపోతుందండి. ఇలా రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది ఫ్రై అయ్యిందని తెలియాలంటే ఆయిల్ నుంచి వచ్చే నురగ అనేది తగ్గిపోతుందండి. అలా తగ్గిపోతే మనకి ఇది ఫ్రై అయినట్టే. వెంటనే అది తీసేసేయాలి. ఇట్లా తీసేసి ఇంకొకటి వేసుకోవాలి. రెండు వైపులా కూడా మనం ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. అలాగే మిగతా పిండిని కూడా ఇలాగే మనం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, ఇలా వేగితే మనకి సరిపోతుంది. ఇలా మనం వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గుప్పెడు కరివేపాకును కూడా దానిలోనే వేసి బాగా ఫ్రై చేసుకొని తీసేసి కారపూసలో వేసుకోవాలండి. ఇంతే అండి, చాలా ఈజీగా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇంట్లోనే మనం హైజీనిక్గా ఇలా మనం చేసుకుంటే బాగుంటుందండి. బయట స్వీట్ షాపుల్లో మనకి చేసేవి కాస్త ఫుడ్ కలర్స్ అలాంటివి మనకి కలుపుతారు. సో ఇంట్లోనే మనం ఇలాగా చేసుకొని పిల్లలకి పెడితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.